ఇక్కడ చూడండి. ఓకే. అమ్మ ఇక్కడ తిరగమ్మ, ఇక్కడ తిరగమ్మ, ఇక్కడ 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 కొంచెం ముందుకు.
కుమారుడు రాహుల్ గాంధీ కానీ,
నమస్తే నమస్తే అన్న.
మనవరాలు ప్రియాంక గాంధీ గాంధీ కానీ ఎన్నికలప్పుడు మాట చెప్పినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా చెప్పినటువంటివి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేకుండా మహిళలకు ఫ్రీ ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఇస్తారా ఇస్తలేరు, టికెట్లు తీసుకుంటలేరు కదా. రెండవది, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చినటువంటి వాళ్లకు కరెంటు బిల్లు తీసుకోవడం లేదు, సున్నా జీరో బిల్లు. వినండి, రెండు నిమిషాలు వినండి, అన్ని అన్నీ చెప్తా. రెండో అది ఇస్తా ఉన్నాం. మూడవది, గతంలో పదకొండు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు మీరు చెల్లించి పదకొండు వందలు చెల్లించి మీరు గ్యాస్ కొంటా ఉంటే మీరు చెల్లించిన దానిలో ప్రభుత్వము ఆ నష్టాన్ని భరించి ఐదు వందలు ఆరు వందలు తిరిగి మీ ఖాతాలకు జమ చేసే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మూడు నాలుగవది, రోగము నొప్పి వస్తే ప్రైవేట్ దవాఖానలో పోతే ఐదు లక్షల రూపాయలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ దాన్ని పది లక్షలు పెంచడం జరిగింది. కాకపోతే దాన్ని మీరు చాలామంది వాడుకోవడం లేదు, తెలియక కావచ్చు, తెలుసుకోక కావచ్చు, చాలా చోట్ల మీరు దాన్ని వాడుకోవడం లేదు. దానిలో దావక ప్రైవేట్ దవాఖాన వాళ్ళు కూడా మోసం చేస్తూ ఉన్నారు, లక్షల రూపాయలు ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు, లక్షల రూపాయలు ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇదొకటి కాకుండా ఇంకొకటి, ఈ రోజున ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా అంటే పేదవాళ్లకు గత ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెప్పింది, కానీ ఎక్కడ కూడా జరగలే, కట్టివ్వలే. ఆనాడు ప్రభుత్వం, నేను కూడా ఉన్నా, ఆనాడు చెప్పినాం కేసీఆర్, ఆనాడు మీరు కట్టే డబుల్ బెడ్రూమ్ ఇల్లుతో ఎవ్వరు కూడా మీరు కాంట్రాక్టర్కి ఇవ్వాలని చెప్పిండ్రు. ఐదు లక్షల రూపాయలకు ఐదు వందల యాభై అడుగులు కట్టాలంటే ఎవడు ముందుకు వస్తలేడు. ఏడు సార్లు టెండర్ మిషన్ కొల్లాపూర్లో పద్నాలుగు వందల ఇళ్ళకు ఒక్కడు ముందుకు రాలే. ఎందుకంటే ఒక్కొక్క ఇంటి మీద మాకు లక్ష రూపాయలు నష్టం అని చెప్పి వస్తున్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి చెప్పినాం, మీరు లక్ష పెంచండి పెంచండి, లేదంటే ఐదు వందల యాభై అడుగుల బదులు దాన్ని వంద అడుగులు తగ్గిన తగ్గినండి, తగ్గిస్తే ఆ విధంగా ముందుకు వస్తుందంటే ఒక్కటి కూడా చేయలేదు, అది అయిపోయింది. ఈ రోజున ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మీరే కట్టుకోవచ్చు. ఐదు లక్షల రూపాయలతోటి కొల్లాపూర్ తాలూకాకు మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే నూట డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు కావడం జరిగింది.
నేను మన మొదటి గ్రామం పసుపులలో గ్రామానికి వెళ్ళి నేనే స్వయం ఇల్లు చూసి ఆ గ్రామానికి ఒక ఇల్లు మంజూరు అట్లా ప్రతి గ్రామానికి కూడా వస్తాం, స్వయంగా వస్తాం. వచ్చి అత్యంత పేదవాళ్ళు ఎవరుతారో వాళ్లకు ఆ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇంకా మిగిలిపోయిన అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం అట్లా ఉంటాయి కాబట్టి మొదటి సంవత్సరం సంబంధించి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ప్రతి గ్రామానికి పేదవాళ్లకు, ముఖ్యంగా అత్యంత పేదవాళ్లకు ఇచ్చేట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మూ మూడవది, మీకు ఈ కళ్యాణ లక్ష్మిలో వచ్చిన వాళ్లకు మీకు భూములు కూడా ఉండొచ్చు. ఏదైతే రైతు భరోసా ఉందో రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కొందరి ఖాతాలో ఒక ఎకరం ఉన్న వాళ్లకు నిన్న ఆ ఖాతాకు డబ్బులు జమ అయినాయి. ఒక ఎకరం మిగతా వాళ్ళకు కూడా అందరికీ ఎన్ని ఎకరాలు ఉన్నా అందరికీ కూడా వచ్చేటువంటి పదహైదు రోజుల్లో, ఈ నెలాఖరు అంటే ముప్పై రోజుల్లో సుమారుగా ఒక వారం రోజులు అటు ఇటులో మీ అందరి ఖాతాలకు రైతు భరోసా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే భూమి లేనటువంటి వాళ్లకు భూమి లేనటువంటి వాళ్లకు ఒక కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చెప్పడం జరిగింది. అది కూడా వాటిని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది కూడా కార్యక్రమం మొదలైంది. ఇవి వీటికి సంబంధించి ఇంకా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మీకు కూడా వాస్తవాలు తెలవాల. మీరందరూ కూడా మహా చాలా మంది ఇలా మహిళా సంఘాల్లో సభ్యులే. మీ మహిళా సంఘాలు పొదుపు చేసుకుని మీ సంఘానికి ఎంత డబ్బు ఉంటే ఆ సంఘంలో ఉన్న వాళ్ళకు మీరు అప్పులు ఇచ్చుకుంటారు. మీ సంఘం ఎట్లనో మీ కుటుంబం ఎట్లనో రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లే. ఎందుకంటే మీకు తెలవాల, ఈ రాష్ట్రాన్ని అరవై ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం నెత్తిన ఉన్న అప్పు అరవై ఐదు వేల కోట్లుండే. అంటే అరవై ఐదు సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే అరవై ఐదేళ్ళు కలిపి అరవై ఐదు వేల కోట్ల అప్పు ఉండే. ఈ అరవై ఐదు వేల కోట్ల అప్పుకు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ కడతా ఉండే ప్రభుత్వం. మీరెట్లయితే బ్యాంకులు అప్పు తెచ్చుకొని బ్యాంకు మిత్తి కట్టు వడ్డీ కడతారో అంటే ప్రభుత్వం కూడా అప్పు తెచ్చుకుంటుంది. ప్రభుత్వంకి వచ్చిన ఆదాయం కలిగి మళ్ళీ అప్పు కడుతుంది. అట్లా సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీ అంటే నెలకు ఐదు వందల కోట్లు కట్టి వడ్డీ కడతా ఉంటారు. అయితే పోయిన పది సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం కేసీఆర్ ఈ రాష్ట్రం పైన చేసిన అప్పు సుమారుగా ఎనిమిది లక్షల కోట్ల అప్పు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు. అంటే అరవై ఐదేళ్ళు పదహారు మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు అరవై ఐదు వేల కోట్లు అయితే మరి దానినే ఇవాళ శ్రీశైలం కట్టించిన, నాగార్జున కట్టించిన, ఊళ్ళలో రోడ్లు కానీ ఇందిరమ్మ రకరకాల చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో. మరి పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై ఐదేళ్ళు పరిపాలన చేస్తే అరవై ఐదు వేల కోట్ల అప్పు అయితే, ఇలా ఒక్క ముఖ్యమంత్రి పోయిన పది సంవత్సరాలు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేస్తే ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీ కడతా ఉంది ప్రభుత్వము. అర్థమైందా అని చెప్పింది? నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీ కడతా ఉన్న ప్రతి నెలకు. ఈ ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీ కట్టనీకే ఈ పోయిన పద్నాలుగు నెలలకెళ్ళి సుమారుగా డెబ్బై వేల కోట్ల వడ్డీ కట్టడం జరిగింది.
అంటే ఇలా రైతు భరోసా ఇవ్వాలంటే సంవత్సరానికి పదివేల కోట్లు అవుతుంది. ఇలా వడ్డీ నెలకు ఆరు వేల ఐదు కోట్లు కడతా ఉన్నాం. ఈ వాస్తవాన్ని ఎవరు అర్థం చేసుకుంటలేరు. ఈ ప్రభుత్వం చాలా చెప్పింది చేయట్లేదు కదా. అంటే ఉన్న దానిలో ఇన్ని చేసి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంత అప్పుల భారం ఉన్నా చిప్ప చేతికి ఇచ్చి పోయిండు, అయినా కూడా ఒకటి చేస్తా ఉన్నాం. దీన్ని అర్థం చేసుకోవాలి. మహిళలు అంటే కుటుంబ భారం ఎటువంటి అందరికంటే ఎక్కువ మీకే మహిళలకు తెలుసు కాబట్టి ఈ వాస్తవాలను అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా కొన్ని చెప్పినవి ఉన్నాయి, కొంత సమయం పడుతుంది, వాటికి కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఆ, ఆ, ఆ. కొద్దిసేపు ఆగు, ఈడ సార్ చెప్పిన ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ, నేను చెప్తా. ఉమ్, ఆ, అవునా? రెండు సెట్లో మెసేజ్ టైప్ చేయండి. ఏం కదా, సెల్లోనన్నా మెసేజ్ టైప్ చేసేది ఉండే ఏమేమి ఉన్నాయి ఏం కదా అని. సరే, ఇమ్మీడియట్గా అయితే బాడీని షిఫ్ట్ అయిపోయింది వనపర్తికి. డ్రైవర్ ఎవరినైనా గ్రామ పంచాయతీలో ఎక్కించి బండి స్టార్ట్ చేయండి.
సార్కి ఇది ఇష్టమైందండి.
పంపించండి పంపించండి, సరేనా? ఫోటోస్ అయితే తీసుకోరు కదా.
అంకుల్, ఇది మనకు కాదు అంకుల్. అంకుల్, ఓ రామచరణ్ అంకుల్, అది మనకు కాదు.
ఉమ్, సరే సరే సరేలే. అదే అదే షిఫ్ట్ చేయండి షిఫ్ట్ చేయండి, ఏం కాదు కానీ ఓకేనా?
ఇక్కడ చూడండి. ఓకే. అమ్మ ఇక్కడ తిరగమ్మ, ఇక్కడ తిరగమ్మ. ఇక్కడ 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 కొంచెం ముందుకు.
ఆ, ఆ, ఆ. కొద్దిసేపు ఆగు, ఈడ సార్ చెప్పిన ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ, నేను చెప్తా. ఉమ్, ఆ, అవునా? రెండు సెట్లో మెసేజ్ టైప్ చేయండి, ఏం కదా. సెల్లోనన్నా మెసేజ్ టైప్ చేసేది ఉండే ఏమేమి ఉన్నాయి ఏం కదా అని. సరే, ఇమ్మీడియట్గా అయితే బాడీని షిఫ్ట్ అయిపోయింది వనపర్తికి. డ్రైవర్ ఎవరినైనా గ్రామ పంచాయతీలో ఎక్కించి బండి స్టార్ట్ చేయండి.
సార్కి ఇది ఇష్టమైందండి.
పంపించండి పంపించండి, సరేనా? ఫోటోస్ అయితే తీసుకోరు కదా.
అంకుల్, ఇది మనకు కాదు అంకుల్. అంకుల్, ఓ రామచరణ్ అంకుల్, అది మనకు కాదు.
పళ్ళు గట్టిగా, పళ్ళు గట్టిగా
సరే సరే సరేలే. అదే అదే షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేయండి, ఏం కాదు కానీ
బండ్లన్నీ.
పళ్ళు గట్టిగా ఉన్నాయా?
ఓకేనా?
రైతు బంధు కూడా ఆల్రెడీ నిన్ననే ఎకరం ఉన్న వాళ్ళని పడ్డది. వచ్చేటువంటి వరుసగా పదిహేను రోజుల నెల లోపల అందరికీ ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అందరికీ ఈ ఆరోగ్య యొక్క రైతు భరోసా అందరి ఖాతాలో పడుతుంది, పడేటువంటి ఏర్పాటు జరుగుతుంది. సరే, ఇది కాకుండా ఇప్పుడు ఇండ్లకు సంబంధించి కూడా మూడు వేల ఐదు ఇండ్లు వచ్చినాయి. నేను మొన్న శాస్త్రంగానే ఒకరోజు ఆ రోజున ఇరవై ఆరో తరగతి జెండా వందన రోజు మొట్టమొదటిగా ఆ పసుపులలో ప్రారంభం చేసిన ఆ గ్రామాల ఇల్లు ఇచ్చేది నేను స్వయంగా చూసిన. ఇల్లులు తిరిగి నేను సెలెక్ట్ చేసిన. అక్కడ గ్రామాల లిస్టులు ఏది ఇచ్చినా ఏదో అంటే పైరవీలకు అవకాశం లేకుండా, లేని వాళ్ళకి ఇవ్వకుండా ఉన్నోళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి జరగకుండా ఏళ్ళు ఇస్తారైనా ఆ మొత్తం తీసుకొని ఇల్లు తిరిగి చూసి అక్కడ ఇవ్వడం. అట్లాగే మీ అన్ని గ్రామాలకు కూడా వస్తాం, అన్ని గ్రామాలకు వస్తాం, మీ దగ్గర ఉన్నటువంటి లిస్టు తీసుకుంటాం, మీరు మేము అందరం కలిసి గ్రామాలకు పోతాం, ఇల్లు తిరుగుతాం. ఎవరు కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి రాకుండా పేదవాళ్ళకు ఎవరు కూడా ఎవరికి ఒక రూపాయలు లంచం ఇవ్వాల్సిన అవసరం లేకుండా, పైరవీలు చేయాల్సిన అవసరం లేకుండా ఆ పేదవాళ్ళకు కూడా ఇచ్చేటువంటి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మూడు వేల ఐదు ఇల్లు అంటే సుమారుగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఒక ఇల్లు, ఒక ఇంటికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు చొప్పున. ఇట్లా చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చేసి ఏర్పాటు చేస్తాము. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఒక ఇరవై కోట్ల రూపాయలు బీటీ రోడ్సు, మరో ఇరవై కోట్ల రూపాయలు బీటీ రెన్యువల్ రోడ్సు, అది కాకుండా మరో ఇరవై కోట్ల రూపాయలు ఎస్సీ వాడలలో ఎస్సీ కాంపౌండ్ కింద రోడ్స్, ఎస్సీ రోడ్స్ కావచ్చు, సైడ్ లైన్స్ కావచ్చు. ఇది కాకుండా మళ్ళీ ఎన్ఆర్ఐఎస్ కింద ఇరవై కోట్ల రూపాయలు, ఇది కాకుండా ఇక్కడే జడ్ప్రోలో ఒక నూట యాభై కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే అన్ని కులకు సంబంధించి ఇక్కడ జడ్పోలోనే నూట నూట యాభై కోట్ల రూపాయలతోటి ఒక ఒక గొప్ప అంటే మొత్తం కాలేజీ వాతావరణ పద్ధతిలో అన్ని వసతులతోటి ప్రైవేటు కార్పొరేట్ల కంటే మించి ధీటుగా ఉండే విధంగా అన్ని వసతులతోటి ఒక పెద్ద నిర్మాణం చేసే ఏర్పాటు చేస్తాం. సో ఇట్లా అంటే ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకున్నా కూడా ఒక్కొక్కటి కూడా అధిగమించేట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఇది జీర్ణించుకోలేక మేము చేయలేని పని వాళ్ళు చేసిండ్రు. కులగణన కావచ్చు, ఏబీసీ వర్గం కావచ్చు, ఇలా ఇలా రుణమాఫీ కావచ్చు, రకరకాల. సరే ఇంకా చేయాలని ఉంది, ఉన్నా కూడా ఉన్నా కూడా పిండి కొట్టున్నట్టుగా ఈ నిబంధనలు కూడా ఇప్పుడు చేయడం జరిగింది. ఇంకా ఇది మొదటి సంవత్సరమే, ఇంకా చేసేది చాలా ఉంది. వీళ్ళ కాడికి అన్నీ ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ వచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ మైకంలో పడదు. ఎవరైతే ఈ సోషల్ మీడియా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు, నిన్న కూడా చూసిండ్రు, ఒకవైపున జూరాలకు నీళ్లు లేవని నేను ఐదు మంది ఎమ్మెల్యేలు తీసుకొని కర్ణాటక పోయి, అక్కడ కర్ణాటకలో మా మంత్రి ఇంకో సహచర మంత్రి ఉండే చంద్రబాబు పోయి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కలిసి, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కలిసి, మైనర్ ఇరిగేషన్ మంత్రి బోసరాజు కలిసి వాళ్ళకి విన్నపాలు ఇచ్చి మాకు ఐదు టీఎంసీలు నీళ్లు ఇవ్వండి, ఈ యొక్క ఉన్నటువంటి పంటలు ఎండిపోతున్న నీళ్ళు అర్జెంట్ కావాలనుకుంటే వాళ్ళు మాట్లాడి ఒప్పించి రావడం జరిగింది. మేము ఒప్పించి చేసి మేము వస్తే పొద్దున రాగానే చూస్తే ఆ సోషల్ మీడియాలో వాట్సాప్లో ఎవడో పనికి వాళ్ళు ఆర్టీవీలో వాడు అంటే ఉల్టా పల్టా, అంటే ఎంత దుర్మార్గంగా. నేను అది అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూసా, ఇది నవ్వాలన్నా ఏడవాలన్నా అంటే అంటే ఏ ఏ విధంగా ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని అబాస్ పాలు చేయాలా, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి అనేటువంటి దుర్బుద్ధితోటి ఇంతకుముందు చెప్తే కొల్లాపురం మీటింగ్లో నేను నేను ఆ ముఖ్యమంత్రి గారు చూస్తే అన్నా దీని వెనుక ఈ టీవీకి డబ్బులు వారు చేసేంత రేవంత్ రెడ్డి మన హర్షవర్ధన్ సారీ
బట్టగాల్చి మీదేస్తున్నారు సార్. ఇంకా.
హరీష్
హరీష్ రావు హరీష్ రావు డబ్బులు పెట్టి పోయి వాళ్ళు పోషించే కార్యక్రమం చేస్తారు, ఇట్లా తప్పుడు రాత రాసిస్తూ ఉంటారు. మనం దీన్ని ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఖండించాల్సిన అవసరం లేదు చెప్పి మాట్లాడారు. అంటే ఇంత దుర్మార్గంగా ఇట్లా బట్టగాల్చి మీద కార్యం చేస్తూ ఉంటారు, అంటే జీర్ణించుకోలేక. సో వా వాళ్ళు ఎన్ని గిమ్మిక్కులు చేసినా ఏం చేసినా మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ చూసారు, ఆ తర్వాత పార్లమెంట్లో మొత్తం ఊడ్చుకోపోయింది, పార్లమెంట్లో ఒక సీటు రాలా. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎవరెన్ని మాట్లాడినా వాళ్ళు ఎన్ని ఎత్తులు జిత్తులు వేసినా. సో కాబట్టి ఇది వాస్తవాలు. ఈ తప్పుడు రాతలకు తప్పుడు వాళ్ళకు ఎవరు మోసపోవద్దని తప్పకుండా కొల్లాపూర్ నియోజకవర్గం కూడా సరే ఈ యొక్క వాటర్ సంబంధించి వాటర్ సంబంధించి అప్పుడెప్పుడో నేనున్నప్పుడు నేనున్నప్పుడు మంజూరు చేసినటువంటి సింగోటం టు గోపల్లి ఆరేళ్ళు అయితే కాలే కదా.
కాలేదు సార్.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు దాన్ని పూర్తి చేసి ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ఒక సంవత్సరం పూర్తి చేసి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కు మనకు వాటర్ వచ్చే పద్ధతి తీసుకొస్తాం. ఓకేనా? Thank you.